ప్రభుత్వ రుయా హాస్పిటల్ రోగులకు మెరుగైన సేవలు అందించడంతో పాటు ఆసుపత్రి అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ప్రొఫెసర్ డాక్టర్ రాధా అన్నారు. రుయా ఆసుపత్రి సూపరింటెండెంట్గా ఆమె బాధ్యతలను చేపట్టారు. Tirupati ప్రభుత్వ రుయా ఆసుపత్రి సూపరింటెండెంట్గా పనిచేస్తున్న డాక్టర్ రవి ప్రభు పదోన్నతిపై Tirupati ఎస్వి మెడికల్ కళాశాలకు ప్రిన్సిపల్గా బదిలీ అయ్యారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం Tirupati రుయా ఆసుపత్రి సూపరింటెండెంట్గా డాక్టర్ రాధాను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. బుధవారం ఆమె సూపరింటెండెంట్గా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రుయా ఆసుపత్రిలో సీనియర్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్న తనకు రాష్ట్ర ప్రభుత్వం ఆసుపత్రి సూపరింటెండెంట్గా పదోన్నతి కల్పించిందని తెలిపారు. ఆసుపత్రిలో రోగులకు మెరుగైన సేవలు అందించేందుకు, అదేవిధంగా ఆసుపత్రి అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ రాధాను ఆసుపత్రి వైద్యులు, వైద్య సిబ్బంది మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వము, మన ఆరోగ్య శాఖ మంత్రి Satyakumar Yadav sir, Krishnababu health secretary, D M E sir Narasimham గారు నన్ను ఎస్వీఆర్ఆర్జీజీహెచ్ సూపరింటెండెంట్గా నియమితులు చేశారు. అందరికీ నమస్కారం తెలుపుతున్నాను. నేను హాస్పిటల్లో సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీ కాబట్టి నాకు ఆ పదవి ఇచ్చారు. తప్పకుండా ఆ పదవిని నేను అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని ఆశిస్తున్నాను. ప్రిన్సిపల్ సార్ సహకారంతో, అందరి ఫ్యాకల్టీ సహకారంతో హాస్పిటల్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని మన్నవించుతున్నాను.